ఒక ఊరిలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలు పేరు పోలి. చిన్న కోడలు పోలికి దైవభక్తి ఎక్కువగా ఉండేది. కానీ వాళ్ళ అత్తకు ఐదవ కోడలంటే అసలు నచ్చేది కాదు. ఎందుకంటే తనంతటి భక్తురాలు వేరొకరు లేరని అత్త ఎప్పుడు అనుకుంటూ ఉండేది. అందుకే ఆమెను తక్కువగా చూస్తూ తనను అనుసరించి మిగతా నలుగురు కోడలతో పూజలు వ్రతాలు చేయించేది. అత్త తన చిన్న కోడల్ని మినహా మిగతా వారందరినీ గుడికి తీసుకువెళ్ళింది. చిన్న కోడలు దీపం వెలిగించుకునే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజ సామాగ్రి ఉండనిచ్చేది కాదు. కానీ పోలి మాత్రం పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కొద్దిగా పత్తిని తీసుకొని వత్తులు చేసుకునేది. కవ్వానికి ఉన్న వెన్నని తీసి ఆ దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా కుండ తీసుకొని బోర్లించి దాని కింద దీపం పెట్టేది. కార్తీక మాసం అంతా చేసింది. మాసంలో చివరి అమావాస్య రోజు అత్త తన కోడలతో గుడికి వెళ్తూ పోలిక తీరిక లేకుండా చేయాలని ఇంట్లో పనులన్నీ చెప్పి వెళ్ళింది. కానీ పోలి మాత్రం పనులు పూర్తి చేసుకుని దీపం వెలిగించింది. ఎన్ని అవతారాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ఆమె భక్తికి మెచ్చిన దేవతలు ప్రాణాలతో ఉండగానే పోలిని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకెళ్లేందుకు వచ్చారు. నుంచి తిరిగి వచ్చిన అత్తని మిగతా కోడళ్ళు వాళ్ళు తమ కోసమే వచ్చారని అనుకుంటారు. కానీ వాళ్ళను కాకుండా పోలిని తీసుకెళ్తుంటే అత్త తోడికోడళ్ళు ఆమె కాళ్ళు పట్టుకొని వేలాడుతూ వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. కల్మషం లేని పోలికి మాత్రమే స్వర్గలోక ప్రాప్తి ఉందని చెప్పి దేవతలు వారిని విడిచిపెట్టి పోలిని తీసుకెళ్లారు. కథ లోపమైనను వ్రతలోపం ఉండరాదు. పద్ధతి తప్పినను ఫలము తప్పదు. దీనికి ఉద్యపనము లేదు. కథలో చెప్పినట్లుగా నెల అంతయు సూర్యోదయానికి ముందుగా దీపాలు వెలిగించుకొని మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు దీపాలు వెలిగించి గంగలో వదలవలెను.